దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునునైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామమునకే మహిమ ఘనత ప్రభావములు యుగయుగములకు కలుగునుగాక. సర్వాధికారి అయిన దేవుడు ఆయన గొప్ప కనికరమును బట్టి మరొక శ్రేష్టమైన శుభదినములు దేవుని విలువైన మాటలు మనము ధ్యానము చేయడానికి దేవుడు మనకిచ్చిన ఈ గొప్ప సదవకాశమును బట్టి దేవాది దేవునికి మనము ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారుగా ఉన్నాం. అదే సమయంలో దేవుని వాక్యం వినుటకు దేవుని పాదముల చెంత కూడి ఉన్న దేవుని ప్రియబిడ్డలైన మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట వందనములు తెలియచేయుచు ఉన్నాను. దేవుని వాక్యమును మీరెంతగా ప్రేమిస్తే దేవుని మీరు అంత ప్రేమించిన వారు అవుతారు. దేవుని ప్రేమించిన వారిని ఆయన ప్రేమించడమే కాకుండా వారిని ఆస్తికర్తలుగా చేయుదును అన్నాడు. వారి నిధులను నింపుదును అన్నాడు. నన్ను ప్రేమించు వారిని దీర్ఘాయువుతో తృప్తిపరచుదును అని అనేకమైన దేవుని మాటల ద్వారా ఆయన బలపరుస్తూ ఉన్నాడు. ఈ దినమున మనము ధ్యానము చేయబోతున్న అంశ భాగము ఏమిటి అనగా, దేవుని ఎరిగిన వారిలో కలిగే దీవెనలు ఏమిటి? దేవుని ఎరిగిన వారిలో. ఎరుగుట అంటే తెలియుట అనర్థం. తెలియుట అనర్థం. అది కొంచెం భాష ప్రావీణ్యతను కలిగి ఉండడం కాదు, కానీ ఈయనను నేను ఎరుగుదును అంటే ఇతడు నాకు తెలుసు అని అర్థం. ఈ మాటలు మనం ధ్యానం చేస్తున్నప్పుడు దేవుని లేఖనంలో ఒక మాట రాయబడింది, చూద్దాం. రోమీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనంలో అద్భుతకరమైన ఒక మాట అపోస్తుడైన పౌలు రోమా పట్టణంలో ఉన్న దేవుని సంఘముతో మాట్లాడుతూ ఉన్నాడు.
ప్రభు
పదకొండవ అధ్యాయము రోమీయులకు రాసిన పత్రిక ముప్పై నాలుగో వచనము.
ప్రభు మనసును ఎరిగిన వాడెవడు?
ప్రభు ప్రభు మనస్సును ఎరిగిన వాడెవడు?
ఎరిగిన వాడెవడు? ఆయనకు ఆలోచన చెప్పిన వాడెవడు?
ఆయనకు ఆలోచన చెప్పిన వాడు ఎవడు? చాలు. ప్రభునందు ప్రియులారా, అక్కడ పౌలు అంటున్నాడు, ప్రభు మనస్సును ఎరిగిన వాడు ఎవడు? ఈ మాటకు అర్థం ఏంటంటే, దేవుని మనస్సు తెలుసుకున్న వాళ్ళు ఎవరు? ఎవరున్నారు? మీకు ఎదురుగా కనపడే నే నేను తెలుసు, ఈ వాక్యం వినే వాళ్లకు నేను తెలుసు, వినే మీరు నాకు తెలుసు. బాగా వినండి, మనిషి తెలియడం వేరు, మనస్సు తెలియడము వేరు. దేవుడు తెలియడం వేరు, దేవుని మనస్సు తెలియడం వేరు. అందుకే అక్కడ అన్నాడు, ప్రభు మనస్సు ఎరిగిన వాడెవడు? అప్పుడప్పుడు భార్యాభర్తల సంభాషణలో నా మనస్సు నీకు అర్థమే కాదంటారు భార్య భర్తతో. అదే మాట భర్త కూడా అనొచ్చు, నా మనసు నీకు అర్థమే కాదు అని. నిజమే, ఈ జీవన వ్యాపారంలో లేదా జీవ సం జీవన సంబంధమైన జీవితంలో మనిషి తెలుసు, కానీ మనస్సు తెలుసుకోవడం చాలా కష్టం. ఒక మనిషి యొక్క మనస్సునే తెలుసుకోవడము కష్టమైతే, మనుషులను అందున్న లోకములో ఉన్న సమస్తమును కలుగ చేసిన దేవుని మనస్సును తెలుసుకోవడం చాలా కష్టం. అందుకే దేవుడు మనకు తెలియడం కన్నా దేవునికి మనం తెలిసింటే మనం తెలిసింటే మనము ఆయనను ఎరిగిన వారముగా ఉంటే దేవుడు మనకు ఏ ఏ దీవెనలు ఇస్తాడో కొన్ని విషయాలు మనం ధ్యానం చేద్దాం. కాబట్టి ఆయన మనలను ఎరిగాడు అని అంటే, అంటే మనం ఆయనకు తెలుసు అయితే మనకు ఏ ఏ దీవెనలు కలుగుతాయో కొన్నింటిని మనం ధ్యానం చేద్దాం. రండి, మొదటి విషయానికి వెళ్దాం. కీర్తనల గ్రంథము ముప్పై ఆరవ కీర్తన పదో వచనాన్ని ఒకసారి మనం చూద్దాం. పదో వచనాన్ని ఒకసారి మనం చూద్దాం. ముప్పై ఆరవ కీర్తన పదో వచనం.
నిన్ను ఎరిగి నిన్ను ఎరిగిన వారి ఎడల
నిన్ను ఎరిగిన వారి ఎడల నీ కృపను, యథార్థ హృదయుల ఎడల నీ నీతిని ఎడతెగక నిలుపుము.
నీ కృపను, యథార్థ హృదయుల ఎడల నీ నీతిని ఎడతెగక నిలుపు.
చాలు. మొదటిది ప్రియులారా, దేవుని ఎరిగిన వారి ఎడల ఆయన కృప ఎడతెగక ఉంటుంది.
ఎడతెగక అంటే ఎప్పుడు, ఎల్లప్పుడూ. అందుకు మనకొక మంచి ఉదాహరణ, మాదిరి, ఎడతెగని కృప ఆయన ఎవరి ఎడల చూపాడు అని మనం చూస్తే సమూయేలు రెండవ గ్రంథము రండి, ఆ మాట చెప్పి నేను వివరిస్తాను. ఏడవ అధ్యాయము, సమూయేలు రెండవ గ్రంథము ఏడవ అధ్యాయము పదహైదో వచనాన్ని ఒక మారు చదువుకుందాం. పదహైదు వచనం రెండు వందల యాభై ఎనిమిదవ పేజీలో సమూయేలు రెండవ గ్రంథము ఏడవ అధ్యాయము పదహైదు వచనం.
నిన్ను స్థా
ఆ నిన్ను స్థాపించుటకై నేను కొట్టివేసిన సౌలునకు నా కృప దూరమైనట్టు అతనికి నా కృప దూరము చేయను.
నిన్ను స్థాపించుటకై నేను కొట్టివేసిన సౌలునకు కృప దూరమైనట్లు అతనికి నా కృప దూరము చేయను.
చాలు. మీరు తర్వాత పదహారు కూడా చదువుకోగలిగితే, పదహారు కూడా చదువుకోగలిగితే, నీ మట్టుకు నీ సంతానమును నీ రాజ్యమును నిత్యము స్థిరమగును, నీ సింహాసనము నిత్యము స్థిరపరచబడును అనెను.
నీ మట్టుకు నీ సంతానమును నీ రాజ్యమును నిత్యము స్థిరమగును, నీ సింహాసనము నిత్యము స్థిరపరచబడును అనెను.
ఒకసారి విందాం. దేవుని ఎరిగిన వారి ఎడల దేవుని కృప ఎప్పుడు దూరం కాదు. అందుకే దేవుని ఎరిగిన దావీదును మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. దేవుని వాక్యం సెలవిస్తున్న మాట ఏంటంటే, ఆయన మందిరం కట్టాలనుకున్నాడు దావీదు. పాస్టర్ గారిని పిలిచి చెప్పాడు, నాతాను అనబడి ఆయన పిలిచి, అయ్యా నేను ఒక గొర్రెలు కాసుకునేవాడిని, నా ఇల్లు నా ఆడంబరం చాలా ఘనంగా ఉంది, ఎప్పుడు గొర్రెల దొడ్డిలో పడుకునే నేను రత్న కంబళ్ళు విలువైనటువంటి విలువైనటువంటి నగరులో నేను నివాసం చేస్తున్నాను. కానీ నా దేవుని మందసం ఎండకు ఎండుతుంది, వానకు నానుతూ ఉంది. ఏదో ఒక చిన్న గుడారం వేసి అలాగ టెంట్ మాదిరి వేసి అందులో పెట్టారు ఆయన వాక్యాన్ని. సో ఆయన మందసానికి నేను ఒక అద్భుతకరమైన మందిరం కట్టాలనుకుంటున్నానని పాస్టర్ గారు చెప్తే, రాజు అయ్యా నీకేం తక్కువ, డబ్బులు దండిగా ఉన్నాయి, కట్టు అని అన్నాడు. కానీ దేవుడు అన్నాడు, వద్దు, అతడు చాలా యుద్ధాలు చేశాడు, అతని చేత్తో అనేక మంది శత్రువులను చంపాడు, అంటే రక్తాన్ని ఒలికించాడు అతను. నేను పరిశుద్ధుడైన దేవుణ్ణి, కట్టబడే మందిరం పరిశుద్ధమైనదే ఉండాలి, కాబట్టి రక్తము ఒలికిన చేతులతో ఆ మందిరం కట్టడానికి నేను ఒప్పుకోను. అతని తర్వాత వచ్చేటటువంటి కుమారుడైనటువంటి సొలొమోను కాలంలో యుద్ధాలు ఏమీ ఉండవు, అతను యుద్ధాలు చేయడు, రక్తాన్ని చిందించడు, కాబట్టి అతని ద్వారా నా మందిరాన్ని కట్టించుకుంటాను అని చెప్పాడు. అది మనం ఈ ఏడో అధ్యాయం అంతటిలో చూస్తాం. అయితే ఆయన ఈ ఆశ ఉంది చూడు మందిరం గురించి దావీదుకు, ఆ ఆశను బట్టి దావీదుతో చెప్పమన్న మాట ఏంటంటే, అదే మనం పదహైదులో చూసాం, నిన్ను స్థాపించడానికి దావీదు, నీవు రాజుగా ఉండడానికి ఒక రాజును నేను కొట్టివేశాను. వాస్తవానికి బెన్యామీను కీషు కుమారుడైనటువంటి బెన్యామీను గోత్రికుడు కీషు కుమారుడైనటువంటి సౌలును నిరంతరము రాజుగా ఉండాలి అని నేను కోరుకున్నాను. కానీ అతను నా మాట వినకోకుండా తన చేజేతులారా తన రాజరికపు హక్కును కోల్పోయాడు. అయితే నిన్ను స్థాపించడానికి నేను సౌలును కొట్టివేసినట్టుగా నీ ఎడల, నీ సంతానము ఎడల నా కృపను నేనేం చేయను, దూరం చేయను. దేవునందు ప్రియమైన వాళ్ళారా, ఒక వ్యక్తి పరిపూర్ణంగా దేవుని మీద ఆధారపడి దేవుని కొరకై తను బ్రతికి తను చావకు ముందుగా తన బిడ్డలకు కూడా ఆ దేవుని యొక్క గొప్పతనాన్ని వివరించి ఆ దేవుని కలిగి ఉండేటట్టుగా చేశాడు అని అంటే దేవుడు అతనిని అతని సంతానాన్ని ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా మరచిపోడు ప్రియులారా. అందుకే మీరు తర్వాత రాజులు మొదటి గ్రంథం రెండవ అధ్యాయం ఇప్పుడు వద్దు, కానీ రెండవ అధ్యాయం ఒక పదహైదు వచనాలు చదవండి ఇంటికి వెళ్ళిన తర్వాత. అక్కడ మొదటి వచనంలో రాయబడింది, దావీదునకు మరణకాలము సమీపింపగా అని ప్రారంభిస్తాడు అధ్యాయం. అంటే చావుకు దగ్గరైన తర్వాత దావీదు కుమారుడైన సొలొమోను పిలిచాడు. రాజుగా ఉంటే పిలిచి చెబుతున్నాడు, బాగా సంపాదించాను రా, ఎంజాయ్ చేయి అని చెప్పలా. రెండు మూడు వచనాల్లోనే ఆయన చెప్పే మాట ఏంటంటే, లోకులందరూ పోవలసిన మార్గములో నేను పోతున్నాను కుమారుడా, ఏదో మరణం నాకే వచ్చింది అనుకోవాకు, లోకం అందరికీ వస్తుంది, రాజైనా సామాన్యుడైనా అందరికీ వస్తుంది. అలాంటి రీతిగా నాకు మరణం వస్తుంది. కానీ నేను చనిపోకముందు చెబుతున్న మాట ఏంటంటే, నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని ఆయన ఆజ్ఞలన్నిటినీ నువ్వు గైకొని ఆయన మార్గములో చక్కగా నడిచిన ఎడల నువ్వు ఏ పని పూనుకొనినను విజయము పొందుతావు, అన్నిటిలో వివేకముగా నడుచుకుంటావు అని దేవుని గూర్చిన సంగతులు తన కుమారుడైన సొలొమోనుకు చెప్పాడు. అందుకే ప్రియులారా, రాజులలో అత్యంత ప్రఖ్యాతి గొంది నొందిన రాజులు ఎవరైనా ఉన్నారు అంటే దావీదు, ఆయన కుమారుడైన సొలొమోను. వారికి దేవుడు తన కృపను దూరం చేయాల. మనం సహజంగా మన పిల్లలకి ఏం చెప్తామంటే, బాగా చదవాలరా, బాగా చదవాలరా, ఆ బాగా చదువుతారులేరా, ఆ చదివి ఆ బాగా చదివి ఇంజనీర్ కావాలరా, అవుతారులే, ఆ ఇంజనీర్ అయిన తర్వాత బాగా సంపాదించారు, సంపాదిస్తారులే, సంపాదించిన తర్వాత ప్రయోజకుడైన తర్వాత నిన్నెవడు చూసుకుంటాడు?
నిన్ను చూసుకోవాలి అంటే వాడికి చదువు కన్నా సంస్కారం కావాలి. నిన్ను ఒక తల్లిగా తండ్రిగా తన హృదయంలో పెట్టుకోవాలి అంటే చదువు ఒక్కటి కాదు, సంస్కారం. అది ప్రభు నేర్పిస్తాడు ప్రియులారా. అందుకే ప్రతి తల్లి తండ్రి తమ జీవితాన్ని ముగించక ముందుగా ప్రారంభం నుంచి చెప్పుకోవాల్సిన విషయాలు ఏంటంటే, నాయన నువ్వు ఏ పనిలోనైనా సక్సెస్ అవ్వాలంటే, ఎక్కడైనా సరే విజయం పొందాలంటే నీ దేవుని వాక్యాన్ని నువ్వు తూచా తప్పక చదివి ధ్యానం చేయని చెప్పాలి. చెప్తామా మనం? చెప్పరండి. చూడండి ఒకసారి, మీకు ఒకవేళ అది ఆశ్చర్యకరంగా ఉందేమో. రాజులు మొదటి గ్రంథం రెండవ అధ్యాయము ఒక మూడు వచనాలు చదువుదాం చాలు. ఒక మూడు వచనాలు చదువుదాం. చాలా చక్కటి అద్భుతకరమైన మాటలు, దావీదు చెప్పిన మాటలు మీకు చదివితేనే అర్థమవుతుంది. ఎందుకంటే వివరిస్తే ఏదో ఉన్నాయో లేదో అనుకోవచ్చు కదండి. చదువుదాం రెండవ అధ్యాయము మొదటి వచనం.
దావీదునకు మరణకాలం సమీపింపగా అతడు తన కుమారుడైన సొలొమోనుకు ఇలాగ ఆజ్ఞ ఇచ్చెను, లోకులందరూ పోవలసిన మార్గమున నేను పోవచ్చున్నాను కాబట్టి నీవు ధైర్యము తెచ్చుకొని నిబ్బరము కలిగి నీ దేవుడైన యెహోవా అప్పగించిన దానిని కాపాడి
దావీదునకు మరణకాలము సమీపించగా అతడు తన కుమారుడైన సొలొమోనునకు ఇలాగ ఆజ్ఞ ఇచ్చెను, లోకులందరూ పోవలసిన మార్గమున నేను పోవచ్చున్నాను కాబట్టి నీవు ధైర్యము తెచ్చుకొని నిబ్బరము కలిగి నీ దేవుడైన యెహోవా ఆజ్ఞాపించిన దానిని కాపాడి ఆయన మార్గములను అనుసరించిన ఎడల నీవు ఏ పని పూనుకొనినను ఎక్కడ తిరిగినను అన్నిటిలో వివేకముగా నడుచుకొందువు.
ఆయన మార్గములను అనుసరించి ఎడల నీవు ఏ పని పూనుకొనినను ఎక్కడ తిరిగినను అన్నిటిలో వివేకముగా నడుచుకుందువు. మోషే ధర్మశాస్త్రంలో వ్రాయబడి ఉన్న దేవుని కట్టడలను, ఆయన నియమించిన ధర్మమంతటిని, ఆయన న్యాయ
మోషే ధర్మశాస్త్రంలో రాయబడి ఉన్న దేవుని కట్టడలను, ఆయన నియమించిన ధర్మమంతటిని, ఆయన న్యాయ విధులను నీవు గైకొనిన ఎడలా.
శాసనములను అప్పుడు అప్పుడు నీ పిల్లలు తమ ప్రవర్తన విషయంలో జాగ్రత్తగా నుండి నా ఎదు నా ఎదుట పూర్ణ మనసుతోనూ సత్యమును అనుసరించి నడుచుకుని ఎడల ఇశ్రాయేలు రాజ సింహాసనము మీద ఆసీనుడగు ఒకడు ఉండునకు మానని యెహోవా నన్ను గూర్చి
నాలుగో వచనం కూడా చదువుదాం. అప్పుడు నీ పిల్లలు తమ ప్రవర్తన విషయములో జాగ్రత్తగా నుండి నా ఎదుట తమ పూర్ణ హృదయముతోనూ పూర్ణ మనస్సుతోనూ సత్యమును అనుసరించి నడుచుకొనిన ఎడలా ఇశ్రాయేలుల రాజ్య సింహాసనము మీద ఆసీనుడగు ఒకడు నీకు ఉండక మానుడని యెహోవా నిన్ను గూర్చి ప్రమాణము చేసిన మాటను.
మాట స్థిరపరచును.
ఈరోజు మన పిల్లలు గోడల మీద, కుర్చీల మీద గుడ్లగోను చూసినారు. మీరు ఎంతమంది చూశారు గుడ్లగోను? గుడ్లగోను ఎంతమంది చూశారో తెలియదు. గుడ్లగో అండి చెట్టు మీద కూర్చొని దానికి ఏం పనిలా. ఇప్పుడు పశు పక్షాదులన్నీ అంతరించిపోయే కాబట్టి ఈ వైరస్లు వచ్చిన తర్వాత మీరు చూసిండ్రేమో కానీ మేము చూసాం. అది చెట్టు మీద కూర్చో ఉంటుంది, ఎత్తుగా ఉంటుంది బాగా, కాకి మాదిరి కాదు, బాగా ఇక్కడ కూర్చునిందంటే ఇంత జంప్ ఎత్తుగా ఉంటుంది. కూర్చొని ఏం పనిలే అనమాట. మొత్తం ఊరిలో వెళ్ళే వాళ్ళను, అక్కడ వెళ్ళే వాళ్ళని, ఇక్కడ వెళ్ళే వాళ్ళను కన్నిటి తిప్పుకుంటూ చూసుకుంటూ ఉంటుంది. అంతే దాని పని.
గుడ్లగూబ అంటారు. ఈరోజు మన పిల్లలు ఊరికి ఎందుకు కూర్చుంటారో, పనికి మాలోడా, కొద్దిసేపు బైబిల్ చదువుకోరా అని చెప్పట్లే మన వాళ్ళు. ఊర కూర్చోబెట్టుకొని వ్యర్థమైన మాటలు, లేదా గుడ్లగూబ నాజ్యం అదేమో కానీ ఊర కూర్చోకుండా కసుదొబ్బే పని పెట్టుకున్నారు ఫోను. అందుకే చదువుతారు కానీ బాగుపడరు. తల్లిదండ్రులు కన్నాక భోజనం పెట్టినట్టుగా చదువు చెప్పిస్తారు కానీ దీవెనకరంగా ఉండరు. కానీ మీరు ఆ మాటలు చూడండి, దావీదు ఏది చెప్పాడో అది సొలొమోను చేశాడు, దీవించబడ్డాడు. సొలొమోను మరలా తన కొడుకైన రెహబాముకు చెప్పినట్టుగా లేవు అక్కడ. అందుకే వాడు అల్లరి చిల్లరి సహవాసం నేర్చుకుని ఏమయ్యాడు? పాడైపోయాడు. నేను జ్ఞాపకం చేస్తున్నానండి, దేవుని మనం ఎరగడం కాదు, ఆయన మనల్ని నమ్మితే మనల్ని మన సంతానాన్ని ఏం చేయడైనా కృప దూరం చేయడు, విడిచిపెట్టడు. అందుకే ఆ మాటలు చదువుతున్నప్పుడు అద్భుతకరమైన మాటలు, ఒక తండ్రి ఒక తల్లి చెప్పవలసిన మాటలు. నా కుమారుడా ఎలాగున్నాయో చూడండి. తన కుమారుడను పిలిచి, అందరూ పోయేదారే, అదేం పెద్ద నువ్వు బాధపడాల్సిన పనిలే, కానీ నీ జీవితంలో నువ్వు సక్సెస్ అవ్వాలి అంటే బ్రతుకునిచ్చిన దేవుడు ఉన్నాడు చూడు, ఆయన మాటలు నీకు ఉండాలి. అందుకే మొదటి విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను, ఆయనను ఎరిగిన వారి ఎడల ఆయన కృపను ఎప్పుడు ఏం చేయడు? దూరం చేయడు. రెండో విషయాన్ని చెప్తాను. యోహాను సువార్త నాలుగవ అధ్యాయము పదకొండో వచనం.
అప్పుడు ఆ స్త్రీ అప్పుడు ఆ స్త్రీ
అప్పుడు పది పదకొండు రెండు పది పదకొండు. అందుకు యేసు, నీవు దేవుని వరమును నాకు దాహమున కిమ్మని నిన్ను అడుగుచున్నవాడు ఎవడో అది అదియు ఎరిగియుంటే నీవు ఆయనను అడుగుదువు, ఆయన నీకు జీవజలమిచ్చునని ఆమెతో చెప్పెను.
యేసు, నీవు దేవుని వరమును నాకు దాహము నిమ్మని నిన్ను అడుగుచున్న వాడెవడో అదియు ఎరిగి ఉంటే నీవు ఆయనను అడుగుదువు, ఆయన నీకు జీవజలమిచ్చునని ఆమెతో చెప్పెను చెప్పెను.
చాలు, పదకొండు కూడా తర్వాత చదువుకోండి. జీవజలములు ఎలాగ దొరుకునో అది కూడా చెప్పాడు. రెండవది ప్రియులారా, ఆ మాట మీరు చూస్తే మూడవ లైన్లో రాయబడి ఉంది, అడుగుచున్న వాడెవడో ఆ అదియును ఎరిగి ఉంటే నీవు ఆయనను అడుగుదువు, ఆయన నీకు జీవజలమిచ్చును. దేవుడు ఎరిగిన వారికి నిత్యము జీవించే భాగ్యాన్ని ఇస్తాడు. దేవుని మనం ఎరిగి ఉంటే కాదు, దేవుడు కూడా మనల్ని ఎరిగాడు అనుకోండి. ఎస్, ఈ వ్యక్తి, ఈ కుమారుడు, ఈ కుమార్తె నన్ను ఎరిగి తము పాపులని గ్రహించి పశ్చాత్తాపపడి మనస్సును మార్చుకొని తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో బాప్తిస్మమును పొంది నన్ను ఎరిగిన బిడ్డలు నా శరీర రక్తములను పానీయము చేస్తూ నా కొరకై సాక్షిగా ఉన్నారు. కాబట్టి వారు ఈ లోకంలో అందరం చనిపోతాం. దేవుడు నమ్ముకున్నోడు చనిపోతాడు, నమ్ముకున్నోడు చచ్చిపోతాడు. కానీ అది మరణం కాదు, అది మరణం కాదు. అది కేవలం ఆత్మ శరీరము యొక్క ఎడబాటే. అస్సలైన మరణం రెండవ మరణము అని చెప్పింది బైబిల్ గ్రంథం. రెండవ మరణం అంటే అప్పుడు నిత్య నరకములో పడ్డాం. ఇప్పుడు చచ్చిపోయాం అనుకోండి, ఏం లేదు. కానీ తిరిగి ఆయన రాకడలో లేచిన తర్వాత ఆయనను ఎరిగిన వారు నిత్యము ఆయనతో జీవించడానికి పరమునకు వెళ్తారు. ఆయనను ఎరుగని వారందరూ ప్రార్థనకు వచ్చిపోయింటారు. మా అమ్మ పిలిచినాక పిల్లోడు రాకుంటే ఎట్లా, పాప రాకుంటే ఎట్లా, వచ్చిపోయింటారు ప్రార్థనకు. కాబట్టి వీళ్ళు కూడా చేస్తారు, వాళ్ళు చేస్తారు, మేము చేస్తాం, అందరం పోతాం ఓ టైంలో. కానీ ఎరిగిన ఆయనకు తెలుసు చూడు, వీళ్ళు నా పిల్లలు, నా రక్తంలో కడగబడిన వారు అని. వారిని ఆయన నిత్యము తనతో యుగయుగాలు జీవించే భాగ్యాన్ని ఇస్తాడు. అందుకే సమరయ స్త్రీ అడిగింది, ప్రభువా ఈ బావి చాలా లోతైనది, ఆ జీవజలములు కావాలి, నేను చేదుకోకుండా ఇక్కడికి రాకుండా నువ్వు నాకి అని అడిగాడు. అప్పుడు ప్రభు చెప్పాడు, నీతో మాట్లాడుచున్నా నేనే ఆయనను. నన్ను నీవు కలిగి ఉంటే, నన్ను నీ స్వరక్షకునిగా కలిగి ఉంటే జీవజలములను నీవు స్వ స్వతంత్రించుకుంటావు. ప్రభునందు ప్రియమైన వార్లారా, ఆయనను ఎరిగిన వారి ఎడల ఆయన కృప దూరము చేయడు. జీవజలముల గురించి చాలా సంగతులు ఉన్నాయి. నేను చాలా దగ్గర దగ్గర ఒక ఏడెనిమిది రెఫరెన్సులు రాశాను. అవన్నీ చెప్పను, కానీ ఒక్క మాట చెప్తాను చూడండి. తర్వాత మూడో విషయానికి వస్తాను. జకరియా గ్రంథం పద్నాలుగవ అధ్యాయము. జకరియా గ్రంథము అనంటే మలాకి ముందు ఒక్క పేజీ తిప్పితే చాలు, ఏడు వందల ఎనభై నాలుగో పేజీ, పద్నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని ఒకసారి మనం చూద్దామా? ఎనిమిదవ వచనాన్ని చూద్దాం. జకరియా గ్రంథం పద్నాలుగు ఎనిమిది. ఆ దినమున జీవ జలములు యెరూషలేము నుండి పారి సగము తూర్పు సముద్రమునకును సగము పడమటి సముద్రమునకును దిగును.
ఆ దినమున జీవజలములు యెరూషలేములో నుండి పారి సగము తూర్పు సముద్రమునకు సగము పడమటి సముద్రమునకు దిగును. వేసవి కాలమందును చలికాలమందును అలాగునే జరుగును.
వేసవి కాలమందును చలికాలమందును అలాగునే జరుగును. చాలు. జీవజలములు యెరూషలేము నుండి అని రాయబడింది. అంటే పాపము నుంచి పరిహారము కలుగు చేస్తుంది అని. యెరూషలేము అంటే పుణ్య పుణ్యనగరం.
పరిశుద్ధ పట్టణం. ఏది ఇప్పుడు భూమి మీద ఉన్న యెరూషలేము గురించి కాదు, నిరంతరం ఉండే పరలోకం అనే యెరూషలేము. అక్కడ ఉన్నవారు నిత్యము పాపము నుంచి పరిహరింపబడిన వారు కాబట్టి ఆ జీవాధిపతి అయిన దేవుని నామాన్ని ఘనపరుస్తూ ఉంటారు. అందుకే ప్రభునందు ప్రియులారా, దేవుని ఎరిగిన వారిలో ఆయన కృప ఎడతెగకుండా ఉంటుంది. దేవుని ఎరిగిన వారిలో జీవజలములిచ్చి నిరంతరము బ్రతికిస్తాడు. దేవుని ఎరిగిన వారిలో జరిగే మూడవ కార్యం కూడా చెప్తాను. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము పంతొమ్మిదో వచనాన్ని చూద్దాం. దేవుని ఎరిగిన వారికి కలిగే మూడవ దీవెనలు ఏంటో చూద్దాం. ఎనిమిదవ అధ్యాయము యోహాను సువార్త పంతొమ్మిదో వచనాన్ని చదువుతూ ఉన్నాం.
వారు నీ తండ్రి ఎక్కడ ఉన్నాడని ఆయనను అడుగగా, యేసు మీరు నన్నైనను నా తండ్రినైనను ఎరుగరు, నన్ను ఎరిగి ఉంటిరా, నా తండ్రిని కూడా ఎరిగి ఉంటిరని వారితో చెప్పెను.
వారు నీ తండ్రి ఎక్కడ ఉన్నాడని ఆయనను అడుగగా, యేసు మీరు నన్నైనను నా తండ్రినైనను ఎరుగరు, నన్ను ఎరిగి ఉంటిరా నా తండ్రిని కూడా ఎరిగి ఉందురని వారితో చెప్పెను. మూడవది ప్రియులారా, ఆయనను ఎరిగిన వారిని తండ్రి కూడా ఎరిగి ఉంటాడు. అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు మాత్రమే కాదు, భూమి మీదికి మన మానవ రీతిగా వచ్చిన ఆయన, ఆయనను పంపిన పరలోకమందున్న తండ్రి అయిన దేవుడు కూడా వారిని నిత్యము నిరంతరము ఎరిగి, అంటే తెలిసి ఉంటారు. ఇప్పుడు ఎవరికైనా మనం పరిచయం చేయాలనుకోండి, ఉదాహరణకు మన బంధువులను ఎవరికైనా మనం పరిచయం చేయాలి. ఇప్పుడు భార్య తరపు బంధువులు వేరు, భర్త తరపు బంధువులు వేరు ఉంటారు. వివాహ దినాన చూడండి, వాళ్ళు వీళ్ళు అమ్మ నాన్న అందరూ పిలిచి కార్యం జరిగించేటప్పుడు, ఆ వివాహం అయినప్పుడు ఆ గిఫ్ట్ ఇవ్వడానికి వచ్చినప్పుడు, ఇప్పుడు ఆ కొత్తగా పెళ్ళైన ఆ జంట భర్తకు చెప్తుంది, వీళ్ళు మా అమ్మ తమ్ముడు అంటుంది. అలాగే ఈయన దగ్గర తెలిసిన బంధువులు కూడా చెప్తాడు, వీళ్ళు మా పలాని బంధువు అని చెప్తారు. అవునా అని మాట్లాడుకుంటారు. అంటే ఇక్కడ నేనేం చెప్తున్నానంటే, తెలియని వ్యక్తి తెలిసిన వ్యక్తి పరిచయం చేస్తాడు. అలాగే మనము పరమ తండ్రికి డైరెక్ట్గా తెలియదు, మన ప్రభు అయిన యేసుక్రీస్తును మనము ఎరిగి ఉండి ఆయన మనల్ని ఎరిగి ఉంటే ఆయన తండ్రి అయిన దేవునికి మనల్ని ఏం చేస్తాడట? పరిచయం చేస్తాడు. తండ్రి, అందుకే మీరు బైబిల్ గ్రంథాన్ని చూస్తే, తండ్రి లోకము పుట్టక మునుపు నీవు నాకు ఎవరినైతే ఇవ్వాలనుకున్నావో ఇదిగో వీళ్ళందరి కొరకే నేను ప్రాణం పెట్టాను, వీళ్ళందరినీ నేను ఎరుగుదును, వీళ్ళందరినీ నీకు అప్పగిస్తున్నాను మళ్ళా పరిశుద్ధంగా అని తండ్రి అయిన దేవునికి అప్పగిస్తాడు. కాబట్టి ప్రభునందు ప్రియులారా, మరలా జ్ఞాపకం చేస్తున్నాను, దేవునికి మనం తెలియాలి, మనకు దేవుడు తెలియడం కాదు. అర్థం కావడానికి ఒక ఎమ్మెల్యే గారు నాకు తెలుసండి అంటాం, మనకు తెలుసు, కానీ ఎమ్మెల్యే గారికి కూడా మనము తెలిసి ఉండాలి.
ఎంఆర్ఓ గారికి కూడా మనము తెలిసి ఉండాలి. అలాగే ఒక నాయకునికి మనము తెలిసి ఉంటే ఎంత విలువ పెరుగుతుందో, మనము మన దేవుడికి తెలిసి ఉంటే మనమే కాకుండా మన పిల్లల ఎడల కూడా ఆయన కృప ఉంటుంది. రెండవది, నిత్యము జీవించే జీవజలాలను ఇస్తాడు. మూడవది, ఆయన తండ్రికి అప్పగిస్తాడు, వీరు ఎరిగిన వారు తండ్రి అని. నాలుగవది ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. యోహాను పత్రిక మొదటి పత్రిక రెండవ అధ్యాయము మూడవ వచనాన్ని మనం చూద్దాం. యోహాను పత్రిక మొదటి పత్రిక రెండవ అధ్యాయము మూడవ వచనము.
మరియు మనం ఆయన ఆజ్ఞలను గైకొనిన యెడల
మరియు మనము ఆయన ఆజ్ఞలను గైకొనిన ఎడల దీని వలననే ఆయనను ఎరిగి ఉన్నామని తెలుసుకొందుము.
దీని వలననే ఆయనను ఎరిగి ఉన్నామని తెలుసుకుందుము.
చాలు. నాలుగవది ప్రియులారా, దేవుని ఎరిగిన వారు దేవుని ఆజ్ఞలను గైకొంటారు. అంటే ఇప్పుడు నాకు దేవుడు తెలుసు, దేవుడికి కూడా నేను తెలుసుంటే ఆయన చెప్పిన ప్రతి మాటను విని ఆ ప్రకారంగా నడుచుకుంటాం నడుచుకుంటాం. మనము ఎరుగని వారి గురించి మనము పట్టించుకోం. ప్రధాని గారు ఒక ఆజ్ఞ జారీ చేశారంటే మనం భయపడతాం. అదే ప్రక్కన చైనా వాడు ఆజ్ఞ జారీ చేశారంటే మనకేం భయం, అది మన దేశం కాదులే అంటాం. అలాగే మన తండ్రి మనకిచ్చిన ఆజ్ఞలు మనము గైకొంటాం ఎరిగిన వారమైతే. అపవాది ఆజ్ఞలు కాదు, అపవాది మాటలు కాదు, దేవుని మాటలు గైకొంటాం. కావున దైవ జనాంగమా, మనము తెలియడం వేరు, మన మనస్సు తెలియడం వేరు అని ఎంత వాస్తవమో, దేవుడు మనకు తెలియడం వేరు, దేవుని మనస్సు తెలియడం వేరు. ఆయన మనస్సు ఎరిగి బ్రతుకుతూ ఉన్నాము అంటే, ఆయన మనల్ని ఎరిగాడు అంటే మనలను మన పిల్లల ఎడల కృప దూరము చేయడు. ఎరిగిన వారి ఎడల జీవజలాన్ని ఇస్తాడు, ఎరిగిన వారి ఎడల తండ్రికి పరిచయం చేస్తాడు. ఆయన ఆజ్ఞలు గైకొని నిత్యము యుగయుగాలు ఆయనతో ఉంటాం. తలలు వంచుదాం, కళ్ళు మూసి ప్రార్థన చేస్తూ, దేవా మిమ్మలను మీ మనస్సును ఎరిగే బ్రతుకును మాకిచ్చి మీ సాక్షిగా మమ్మల్ని నడిపించు అని దేవుని యొక్క సహాయాన్ని కోరదాం. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచి కళ్ళు మూసి ప్రార్థన చేద్దాం. నీతి స్వరూపుడవైన మా ప్రియమైన పరలోకపు తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవా, మీ ఘనమైన నామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయన. అపోస్తులుడైన పౌలు రోమా పట్టణములో ఉన్న సంఘముతో మాట్లాడుతూ, ప్రభువు మనస్సు ఎరిగిన వాడెవడు? అవును తండ్రి, ఎదురుగా ఉన్న మనిషి మనస్సే ఎరుగని మేము మీ మనస్సును తెలుసుకోవడం కష్టం. అయితే మీ మనస్సంతా మీ లేఖనాల్లో ఉంది. మీ లేఖనాలను మేము ధ్యానం చేస్తున్నప్పుడు మీ పరలోకపు సంగతుల ద్వారా మాతో సూటిగా మాట్లాడే దేవుడు అయినందుకు స్తోత్రములు నాయనా. తండ్రి, మీరు మమ్మల్ని ఎరిగిన మరుక్షణం మీ కృపను దూరము చేయరు. నిరంతరము జీవించే భాగ్యాన్ని ఎరిగిన మమ్మలను తండ్రికి పరిచయము చేసి, ఎరిగిన మీతో తండ్రి మీ ఆజ్ఞలు గైకొంటూ మీ అడుగుజాడలలో బ్రతికే బ్రతుకుని ఇస్తానన్న విలువైన మాటల కొరకు స్తోత్రములు నాయన. నాయన, ప్రకటించిన ఈ పరలోకపు సంగతులు వ్యర్థముగా పోకుండా సారవంతమైన నేలను పడిన విత్తనము వలె ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేయండి. కేవలం వినువారు మాత్రమే ఉండి మమ్మల్ని మేము మోసపుచ్చుకొనుకోకుండా వాక్య ప్రకారముగా ప్రవర్తించువారమై ఉండునట్లు కృప చూపండి. ఈ వాక్యమున బిడలు బలహీనులైతే బలపరచండి, కృంగిన వారైతే లేవనెత్తండి, ధైర్యము చెడిన వారైతే ధైర్యపరచండి. ప్రతి ఒక్కరిని మీరు ఆకడకు సిద్ధపరిచి మహిమ పొందుమని నిరంతర స్తోత్రార్హుడైన దేవుడవైన మీకు స్తుతులు చెల్లించుకుంటూ యేసు నామములో అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్.
మా చిరునామా దైవజనులు బ్రదర్ ఓ రూబేన్ గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, door number one dash ten dash three eight six, Nagarigutta, Pulivendula, Kadapa జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై cell number double nine eight nine zero six seven four zero nine.